తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో బోధన్లోని ఇందూర్ మోడల్ స్కూల్ ముందు ధర్నా నిర్వహించి నిరసన తెలిపారు. బోధన్ పట్టణంలోని ఇందూర్ మోడల్ స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్న సాయిరాం శుక్రవారం రోజున తప్పిపోయాడు. పాఠశాల నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు బొబ్బిలి కళ్యాణ్, డివిజన్ అధ్యక్షుడు నాగేష్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో తెలంగాణ విద్యార్థి పరిషత్ బోధన్ డివిజన్ అధ్యక్షులు మీసాలి నాగేష్ మరియు శశిధర్, నిఖిల్, శివకుమార్ తదితరులు ఉన్నారు.
లెక్కాలి లెక్కాలి. విద్యార్థుల జీవితాలు చెలగాటమా?
ఏం చేస్తామని అరెస్ట్ చేస్తారు మీరు? చెప్పండి, ఏం చేస్తామని అరెస్ట్ చేస్తారు మీరు? ఏం చేస్తారు? ఏం చేస్తారు అని అరెస్ట్ చేస్తారు మీరు? సార్ నేను మాట్లాడినా సార్, నేను సార్తో మాట్లాడినా కదా. లేదు సార్, నేను మాట్లాడినా సార్ తోటి చెప్పినా. లేదు సార్, లేదు సార్, చెప్పినా సార్ నేను.
టైం ఇచ్చింది సార్, సార్ మాట్లాడి కదా.
లేదు sir. V one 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 విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? మాట్లాడినాం, అందరితో మాట్లాడినాం. మరి స్కూల్ ఎందుకు ఇట్లా చేస్తున్నారు? అవును సార్, స్కూల్లోకి వెళ్ళి పిల్లాడు పోతే ఇప్పుడు సార్ శుక్రవారం రోజు పిల్లాడు మిస్ అయ్యాడు స్కూల్లోకి వెళ్ళి, శనివారం రోజు చెప్పారు పిల్ల పేరెంట్స్కి. ఇప్పుడు శుక్రవారం రోజే చెప్తే సార్, శుక్రవారమే చెప్తే పోలీసు వాళ్ళకి, ఇప్పుడు పోలీసు వాళ్ళకి చెప్పినా మీకు చెప్పినా తొందరగా వెతికేటోళ్ళు సార్. ఇప్పుడు పిల్లగాడు ఏ ఏ ఏ ట్రైన్ ఎక్కి ఎటు పోయిండో తెలియదు, ఏ బస్ ఎక్కి ఎటు పోయిండో తెలియదు. ఇప్పుడు ఏం చేస్తారు సార్? స్కూల్ నిర్లక్ష్యం సార్. ఫస్ట్ మీరు స్కూల్ మీద కేసు చేయాలి సార్.
విద్యార్థుల జీవితాలు చెలగాటమా? విద్యార్థుల జీవితాలు చెలగాట విద్యార్థుల జీవితాలు చెలగాటమా?
ఖబర్దార్ ఖబర్దార్. ఓకే, యాజమాన్యమైనా కానీ టీచర్లను పెట్టి స్కూల్ బంద్ చేసి ఆ టీచర్లను ఇప్పుడు పిఆర్ అడ్మిషన్ల కోసం పిఆర్ఓలను పంపించినట్టు టీచర్లను పంపించి వెతకమని అని చెప్పండి సార్. సార్ ఇంటెన్షనల్లీ సార్, ఇప్పుడు మనం అనుకుంటాం ఇంటెన్షనల్లీ అనుకుంటాం సార్. ఇప్పుడు పిల్లగాడు పోయింది, రెస్పాన్సిబిలిటీ వీళ్ళే ఉంటాయి కదా సార్. పేరెంట్స్ తోటి మా రెస్పాన్సిబిలిటీ ఏందని మాట్లాడేం సార్ వీళ్ళు. ఫస్ట్ వీళ్ళ పైన కేసు బుక్ చేయాలి సార్ మీరు, యాజమాన్యం పైన.
యాజమాన్యం సమాధానం చెప్పాలి మాకు, ఇక్కడనే ఉంటాం మేము సార్. సారీ సార్, సమాధానం చెప్పాలి. స్కూల్ బంద్ చేయాలి ఫస్ట్. స్కూల్ బంద్ చేసి మేడంలని సార్లని బయటకు పంపించండి సార్. పేరెంట్స్ మాకు చెప్పినారు కాబట్టి చెప్తున్నాం మేము సార్. స్కూల్ బంద్ చేయాలి సార్ ఇప్పుడు. సార్ పేరు పంపించి చూపె వెతకమని చెప్పండి సార్. పేరు మేడమ్స్ని సార్స్ని పంపించి ఐదు రోజులు అవుతుంది సార్, ఇంకా దొరకకపోవడం ఏంటి సార్? అవును సార్, స్కూల్ నిర్లక్ష్యమే కదా సార్ మరి. అట్లా ఎట్లా అంటారు సార్ మీరు కూడా ఇట్లా మాట్లాడడం ఏంటి సార్? తెలుసు సార్, అవును సార్. హాఫ్ అన్ అవర్ ఇప్పుడు సార్ ఎప్పుడు పోయినా కానీ స్కూల్లోకి వెళ్ళే కదా సార్ పోయింది పిల్లోడు సార్. ఇంట్రెస్ట్ లేకపోతే ఇప్పుడు పిల్లాడు ఇంటికన్నా పోవాలి కదా సార్. ఇంటికి కూడా పోకుండా మిస్ అయిందంటే ఎవరి బాధ్యత సార్ మరి? అవును, హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ బాధ్యతనే సార్. సార్ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ బాధ్యతనే సార్. నేనేం కూడా సార్ సార్ నేను నేను సార్ నేను ఏం కూడా న్యూసెన్స్ చేసేయలేదు. సామరస్యంగా ఇక్కడ నిరసన తెలుపుతున్నా అంతే. నేను న్యూసెన్స్ ఏం కూడా చేయట్లేదు. న్యూస్ నేను న్యూసెన్స్ ఏం కూడా చేయట్లేదు సార్. మీరు మన సార్ వాళ్ళు ఉన్నారు, పోలీస్ వాళ్ళు అడగండి వాళ్ళకి. నేను ఏం కూడా న్యూసెన్స్ చేయట్లేదు, సామరస్యంగా నిరసన తెలుపుతున్నా నేను అంతే. నిరసన తెలుపుతున్నా సార్ నేను ఇక్కడ.